భారత వైమానిక దళంలో అగ్నివీర్వాయు నాన్ కాంబాటెంట్ నియామకాలు. భారత వైమానిక దళం Indian Air Force Agniveervayu non combatant పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నియామకాలకు ఆసక్తి, అర్హత కలిగిన అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. 10వ తరగతి ఉత్తీర్ణతతో ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఉంది. అభ్యర్థుల వయసు గరిష్టంగా 21 ఏళ్లు ఉండాలి. నోటిఫికేషన్ ప్రకారం 2005 జనవరి 1 మరియు 2008 జూలై 1 మధ్య జన్మించిన వారు అర్హులు. ఎంపికైన అభ్యర్థులకు మొదటి ఏడాది నెలకు రూ. 30,000 వేతనం లభిస్తుంది. ఇది నాలుగో ఏడాదికి రూ. 40,000 వరకు పెరుగుతుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ 01/09/2025. పూర్తి వివరాల కోసం అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ agnipathvayu.cdac.in సందర్శించవచ్చు. ఇతర ఉద్యోగ అవకాశాలు. Asterisk SBI clerk, State Bank of India SBI clerk పోస్టుల భర్తీకి 5,000కు పైగా ఖాళీలతో నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ పోస్టులకు దరఖాస్తు చేయడానికి చివరి తేదీ 26/08/2025. Asterisk BSF constable tradesman, Border Security Force BSF 3,500కు పైగా కానిస్టేబుల్ ట్రేడ్స్మ్యాన్ పోస్టులను భర్తీ చేయనుంది. దరఖాస్తుకు చివరి తేదీ 29/08/2025. Asterisk LIC AO, Life Insurance Corporation of India LIC assistant administrative officer AO పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ రిక్రూట్మెంట్కు దరఖాస్తు చేయడానికి చివరి తేదీ 08/09/2025.